ఈరోజు అయితే వరినారు వీకుతున్నాము. స్వప్న, అమ్మ, నాయన, ఇంకా విజయ్ వాళ్ళ అమ్మ నలుగురు అయితే వరినారు వీకుతుర్రు. ఇంకా నిన్న మొన్నటి వరకు కూలీలు వస్తారేమో నాట్లు వేపిద్దామని అనుకున్నాము, కానీ కూలీలు ఎవరు రాలేరు. వాళ్ళని నమ్మి ఇంకా ఇన్ని రోజులు అయితే ఆగినాము. నమ్మి నాన్న వాళ్ళు వస్తే పుచ్చిబుర్రలు అయినట్టు వాళ్ళని నమ్ముకుంటే ఇంకా నారంతా పెద్దగా అయింది. నారు చాలా పెద్దగా అయింది కామా.
చాలా పెద్దగా అయింది.
వారం పది రోజుల క్రితమే వేసే నారు కదమ్మా, పెద్ద పెద్దగా అయింది.
ఐదు ఆరు రోజుల ముందే వేసేది
వాళ్ళు వస్తామని నమ్మించిర్రు బాగా మనల్ని,
మోసం చేసిరు ఆ బిడ్డలు.
నమ్మి మోసం చేసిర్రు. ఇంకా మనకి చాలా ఇబ్బంది అయింది.
లేకపోతే ఇదివరకు ఎప్పుడో వేస్తుంటిమి నారు.
ఊర్లో మన ఊర్లో నార్లు వేసేటోళ్ళు తండల సైడ్ వేయడానికి బాగా అలవాటు పడిరమ్మా. ఎందుకంటే తండల సైడ్ వాళ్ళు ఈ ఊరు నుంచి వెళ్తారు కదా, ఆడ నారు దూరం వేసినా ఎట్లా వేసి వచ్చినా నడుస్తుంది వాళ్ళకి.
అవును. ఉమ్.
ఊర్లో అయితే కొద్దిగా ఖచ్చితంగా అడుగుతారు కదా, అందుకని ఇంకా ఊర్లో వేయకుండా ఆడ తండల సైడ్ వేస్తారు మన ఊరు వాళ్ళు బాగా వెళ్ళి.
ఆ.
అవి ఇవాళ పొద్దున్న దాకా చూసిన పెట్టుకొని బిడ్డలు ఎంత మోసం చేసారు చూడు.
<laughs> చ
అమ్మ
వేసుకుందరు ఇవాళకి పీకు
మనం నారేసుకుందాం కదమ్మా వాళ్ళని నమ్మకుంటే.
అవి వచ్చిన వేసుకొని పోదురు ఇవాళకు.
నాలుగైదు రోజుల నుంచి వాళ్ళు ఇంకా తిరుగుతున్నాం,
అమ్మ పొద్దున్న నుంచి ఈరోజు మధ్యాహ్నం వరకు ఆడనే ఉండి వచ్చింది.
మీరు వచ్చినప్పుడు అంటే ఇవాళ నాలుగు వేసిపోయారు మొత్తము.
పొద్దున్న నుంచి వాళ్ళ వెనకాలనే ఉన్నామమ్మా.
ఆ.
కానీ అట్లన్నా నాకు కరెక్ట్ చెప్తారా, మేము వస్తాం మేము రామని చెప్తలేరు కదా.
చూసిన అంటే చెప్తలేరు. అక్కడ అయితే ఇక్కడ అయితే అయినా భూమి వరుస్తలేదు వాళ్ళకు. ఇక
భూమి ఒడుస్తలేదు, అక్కనే లేట్ అవుతుంది, వాళ్ళకి ఏం చెప్పాలో తెలుస్తలేదు, ఏమనాలో.
ఆమె దాకానికి పోతా ఉంటుంది, ఆమె అక్కడ పోతా ఉంటుంది.
రెండు మునుగులు వాళ్ళకు
నిన్న మొన్ననేమో వస్తామని చెప్పారు, మళ్ళా ఈరోజేమో అట్లా చేస్తారు.
నారు మమ్మల్ని
అవును.
రాని ముచ్చట పెట్టుకొని అంతా
నాకు చాలా కోపం వచ్చింది వాళ్ళ దగ్గర. కానీ ఇంకా ఊరోళ్ళు కామ ఏమననికే రాదు, ఇక వేరే ఊరోళ్ళు అయినంటేనా
ఇంటి మనుషులు ఆ బిడ్డ అన్నికే
ఆ ఇంటి మనుషులు మనం అనడానికి రాదమ్మా, వాళ్ళు ఇష్టం ఉంటే వస్తారు లేకపోతే లేదు.
ఇంటి మనుషులు కానీ బయట మనుషులు కానీ అట్లా
కానీ
కాకపోతే మోసం చేసిర్రు కదా అమ్మ, వస్తాం వస్తాం నాటేస్తామని మోసం
మోసం.
రాకుంటే రామని చెప్పేది ఉండే.
చేసినందుకే మన కోపం వస్తుంది, కానీ లేకపోతే వాళ్ళ పైన మనకి ఎందుకు కోపం వస్తుందమ్మా.
ఆ. వస్తేనేమో వచ్చేది ఉండే. ఒక మాట చెప్పినప్పుడు మాట పైన నిలబడితేనేమో
నాటే గంట గంట సేపు
కాకపోతే రాకున్నా సరే నాటేయడానికి కానీ మాకు వీలు కాదని చెప్తే మనం ఏమనకపోదాం కదా.
మంచిగా.
కాదు, అమ్మ నాయన పోయి రెండు గంటల సేపు ఆడుండ్రే వాళ్ళ ఇంటికాడ వస్తామంట అని చెప్పారు.
అవును,
మనిషికి ఆరు గంటలకల్లా ఆటో పెట్టమంట అన్నారు.
పొద్దున్నే వస్తాము, పొద్దున్నే ఆరు గంటలకల్లా ఆటో పెట్టండి, మిగతా వేస్తాం ఫస్ట్ అని చెప్పిరంట.
మరేది పొద్దున్నే ఆరు గంటలకల్లా మరి ఇడేసి ఆడ ఆడేస్తామంట అన్నారంట.
కానీ అట్లా అబద్ధాలు చెప్పవద్దు కదా, వాళ్ళు కూడా వాళ్ళు మాట్లాడేది చాలా తప్పు అసలు.
అమ్మ రెండు గంటల దాకా వాళ్ళెంబడే ఉన్నది.
అవును, ఈరోజు పొద్దున దించినా వాళ్ళు ఆడ నాటేస్తారు కదా, అది అయిపోయినాక వస్తామని తర్వాత మేము దవాఖానకు పోతామని ఒక ఆమె, నేను ఊరికోతాను ఒక ఆమె, నేను అక్కడ పోతాను ఒక ఆమె, ఇంకా అట్లే అట్లా ఒకరు.
ఆ. ఆ. ఓకే.
మేము అయిపోయినాక వస్తారేమో, తిన్నాక వస్తారేమో, ఈ వచ్చి వస్తారేమో అందులో దిగేసిన దాకా వీళ్ళని ఏమనొద్దు.
మనుషులని ఎప్పుడు కానీ అట్లా చేస్తారు.
కానీ ఈ రోజులల్లో నమ్మకాలు అనేటివి లేవమ్మా, నమ్మకూడదు.
ఎవరు నమ్మొద్దు.
చాలా మోసం ఉన్నాయి బిడ్డలు.
అయినా నారు ఇట్లా పోసి వేసుకోకూడదని చెప్తున్నారు అన్నమా గవర్నమెంట్ కూడా. ఇంకా పెట్టుబడులు వెళ్ళాయంట. నారు వెదజల్లాలి మొలకలు. అదే డ్రమ్ సీడర్ ఉంటుంది కదరా, డ్రమ్ సీడర్ తోటి వేసుకోవాలి నాట్లు.
అవును.
అంటే విత్తనాలే మొలకెత్తిన తర్వాత అందులో పోసి గుంజితే అవి మొలకలు పడతాయి, విత్తన విత్తులు అక్కడక్కడ పడతాయి, నాటేసినట్టే వస్తాయి. దిగుబడి బాగుంటుంది అందులో, ఖర్చు కూడా తగ్గుతుంది మనకు.
మరి
లేదంటే మొలకలు వచ్చిన తర్వాత ఇంట్లో అలికినామా అట్లా వెదజల్లాలి మడి మడి, వాటర్ తక్కువ పెట్టుకొని కొట్టేసుకుంటే వాళ్ళకి ఇచ్చే కూలి నాళ్ళ నారుకిచ్చే పైసలు పెడితే మందు సంచులు ఎక్కువ వేసేసుకోవాలి. అట్లా వేసుకొని
మరి ఇంకేం పని నిమ్మడం పని
చేను మంచిగా అవుతుంది అట్లా.
చేను మంచిగా అవుతుంది.
బిడ్డలకు అప్పులు
ఆ,
అది చాలామంది తెలియక భయపడుతారు అట్లా ఎట్లా అవుతుంది అని, కానీ దిగుబడి చాలా వస్తుంది అంట అందులో, వడ్లు చాలా వస్తాయి దాంట్లో.
అవును మరి. ఉమ్, ఈ కూలీల
అంటే ఇట్లా నారాయణకి అలవాటు పడారు కాబట్టి ఇదే అలవాట్లు జనాలు మర్చిపోతలేరు ఈ పద్ధతిని.
అవును.
దాంట్లో ఖర్చు తగ్గుతుంది, లాభం ఉంటుంది అందులో.
అవును.
రాంగ రాంగ కూడా ఈ వేసుకొని కూడా బంద్ అవుతుంది.
వేయడం బంద్ అవుతారు, వేయడానికి కూడా మా జనాలు అమ్ముతలేరు నాట్లు వేయడానికి కూడా.
కూలోళ్ళు దొరుకుతలేరు. ఇక ఇట్లా ఇత్తులు చల్లడమే మంచిగా ఉంటుంది.
ఇంకా కూలోళ్ళు రానందుకు నాయన కూడా నార వెక్కుతుండే ఈరోజు.
ఏం చేయాలి బిడ్డ, చేయాలి.
తప్పదు కదా ఇంకా, ఎందుకంటే నారు ఇప్పటికే పెద్దగా అయింది. నారు మొత్తం తీస్తారమ్మా? నారు అంతా తీసినాకనే నాట్లు వేస్తారా ఇట్లా?
ఏమద్దు గీరికే విక్కుతాము.
ఈ ముంగల వరకు ఈ ముంగలు ఉన్నది తీస్తారా?
గీది వీకి ఉన్నాను అక్కడికి వెళ్ళి వేసుకుంటూ వచ్చినాక రేపు రేపు పొద్దుగా
అది అట్లే ఉండనా నారు? ఎప్పుడు వేస్తారు అక్కడ? రేపు పొద్దున వేస్తారా ఇప్పుడు వేస్తారా? రేపు పొద్దునేనా నాట్లు?
రేపు వేసుకుంటూ వస్తే అయిపోతే మళ్ళీ వీక్కొని మళ్ళీ.
రోజు రెండు మళ్ళీ వేసినా నాలుగు రోజులు అయిపోతుంది కామా. నిన్న మొన్న వాళ్ళ వెనకాల తిరగకుండా మనం వేయించుకుంటే అయిపోతున్నామా, మనమే వేసుకుంటే
ఎందుకు ఆ శివమ్మ గుంపలు వస్తురు తమ్ముడు
వత్తురు కదమ్మా వాళ్ళు. మొన్న వస్తామని చెప్పారు కదా వాళ్ళు.
వస్తారు, తెల్లారి వస్తారు. మేము పోయినాక తెల్లారి.
కానీ అందరు నాట్లు ఇప్పుడే వేస్తారు. మాకు నాట్లు వేసే వాళ్ళు దొరకడం కొంచెం కష్టమే ఉంది. నారు చాలా పెద్దగా అయింది కదా, చూపెట్టు ఎంత ఉందో,
అవును, ఇగో ఇంత పెద్దగా ఉంది.
పెద్ద పెద్దగా అయింది కదా.
ఆ,
అంటే ఇరిచిపెట్టాలా నాట్లు వేసేటప్పుడు?
వద్దు
ఇరిచి పెట్టాలి, ఇంత ఇరవాలి.
ఎట్లా ఇరవాలి?
ఇట్లా ఇట్లా చించేసి.
అట్లా చించేసి పెట్టాలా అంతకు?
ఆ, చాలా పెద్దగా అయింది.
ఇట్లా ఇట్లా
అట్లా ఇరిచినావా అది?
ఆ, అట్లా అమ్మ దించింది.
ఇష్టం.
అట్లా అంతంతా పెట్టాలన్నట్లు. అంటే వారం కింద వేసేది ఉండే అన్నట్టు, వారం రోజులే ఎక్కువ అయింది.
అవును. ఉమ్.
రేపు పొద్దున తొందర రావాలి అట్లయితే.
ఆ, పిల్లలను స్కూల్కి పంపించి.
రోజు రెండు మళ్ళీ ఈజీ ఈజీగా వేస్తారు కదా.
ఆ.
మీ జతకు ఒక ఇద్దరు అయితే సరిపోతారు కామా.
ఎట్లా పట్టుకున్నాను
ఒక ఇద్దరిని తీసుకొద్దాం పట్టు, రేపు ఇద్దరిని ఎవరినన్నా తీసుకొస్తే వేద్దాం.
ఎట్లా ఎట్లా నేతాము ఇద్దరు అయితే.
మళ్ళీ ఇంకోసారి మనూరోళ్ళని మాత్రం నాటేయడానికి విలువద్దాం ఇక.
మనంగినంగా మొలకనే చల్లుకోవాలి ఇక.
మొలకనే వెదజల్లాలి చల్లితే, ఇట్లా వేయద్దు.
ఇక కూలోళ్ళకైతే అస్సలు ఆశ పెట్టుకోవద్దు.
ఆశ పెట్టుకోరు, దొరకరు. చాలామంది కూలీలకు భయపడి వ్యవసాయాలు చేస్తలేరు తెలుసారా.
అవును మళ్ళా.
ఏమైనా పంటలు పెట్టినా కలుపులు అవి ఇవి తీయడానికి కూలీలు దొరకరంటానే సగం మంది వ్యవసాయం జోలికి రాకుండా అయ్యారు.
బాబాయ్ అందుకే వేస్తాను నేను.
మరి అంతేగా నేను బాబాయ్ అందుకే వేస్తలేడు. కానీ ఆయన కూలీలు టైంకు రారు, కష్టమవుతుందని.
అందులో కలిపి ఎక్కువ వస్తుంది, దొరకరు.
కూలీలు దొరకరు టైంకు.
మళ్ళీ మళ్ళీ కలిపియాలి పై.
జనాలు కూడా అమ్మకుండా అయ్యారు బాగా.
కరియట్ల అయితే అసలే వంపుతలేరు ఇక.
కరియట్ అంటే అసలు అమ్ముతలేరు. ఆ అమ్మేటోళ్ళు కొందరు ఉంటే వాళ్ళు ఊర్లో వదిలిపెడుతురు, తండాల సైడ్ వేస్తారు.
అక్కడ
ఎందుకంటే తండాలు ఎట్లా వేసినా ఏమన్నారు వాళ్ళు పెద్దగా, ఊర్లోళ్ళు కాబట్టి ఇంకా మళ్ళీ అలా ఏమందాం మనం అని వాళ్ళు ఏమన్నారు.
అవు.
ఊర్లో దూర్లో అయితే మనమైతేనేమో అట్లా వేసిర్రు ఇట్లా వేసిర్రు అని మళ్ళీ నన్ను కలిసినా అడుగుతాం. వాళ్ళు అట్లా కాదు కదా,
ఇంక వేరే ఊరోళ్ళు అట్లా అడగడానికి రారు.
అట్లా అడగరు. ఇంకా ఉండకోకంలే అనుకుంటారు వాళ్ళు కూడా, ఎందుకంటే ఊరికి వెళ్ళి వచ్చేసిర్రు అన్నట్టు వాళ్ళు అట్లా అనుకుంటారు. వాళ్ళకి అంతే సంతోషం, వీళ్ళకి ఇంతే సంతోషం అట్లా.
అంతే.
సరే నేను మిగతా చొప్ప వస్తాను ఆయన, మరి పాలకు టైం అవుతుంది.
టికెట్ అంటే కైపు
నీకు జ్వరం వచ్చింది చేనికే తొలకపో తొలక రాకూడదు అనుకుంటే నాటేయడానికే అవుతుంది ఇక ఒకటేసారి. చేనికే తొలక రావద్దు అనుకున్నాం మేము జ్వరం వచ్చిందని, అట్లాంటిది పోయి నారుకే తొలక రావాల్సి వచ్చింది.
చలి పెడుతున్నది అంటే మంచిగానే ఆడదాన్ని అమ్మా, మళ్ళీ పంటే కష్టమైనది అంటున్నది.
మరి అంతే కదా బావా.
అవు
మరి ఇక నాది ఏడు దాన్నే ఉంది, అమ్మకు సుస్థ అయితే మళ్ళా అమ్మకు హాస్పిటల్కి అక్కడిక్కడ తిరగడమే సరిపోతుంది.
కష్టమవుతుంది. అమ్మ చూస్తే అయితే మరి కష్టమవుతుంది ఇక మనకు.
అందుకే అమ్మంటున్నాం మరి
చేనుకు తొలకరానికనే ఆలోచిస్తుంది, అట్లాంటిది కరియాలనే దింపినాం ఇక అమ్మను.
ఏం చేయాలి మరి?
సరే నేను మేత చెప్పు ఒకసారి పోయి.
సరే.
సరే ఈడి వరకు తీసి కడుక్కోండి ఆమె, ఇక చాలా సేపు ఉండకుండా ఇంట్లో నీళ్ళలో రేపటి నుంచి ఎదురుగాని. ఏం చేస్తున్నావు?
టమాటా కూర చేసిన పిల్లలకు,
మనకేం కూర చేసినావు మరి?
బెండకాయ కూర చేసిన.
మరి పిల్లలు తినరా బెండకాయ?
తినరంట.
ఎందుకని తింటారు కదా.
తింటారు కానీ ఇప్పుడు తినరంట.
ఈరోజు మూడు అట్లా మారింది వాళ్ళకి.
టమాటా కూర చేయమ్మా, దాంతో మంచిగా తింటామా అని చెప్పారు ఇద్దరు. అందుకోసమని ఇంకా టమాటా కూర చేస్తున్నా.
అందుకని టమాటా చేస్తున్నావు పిల్లల కోసం, పిల్లలు అడిగారు కాబట్టి టమాటా చేస్తున్నావు అన్నట్టు.
టమాటా కూర చేస్తున్నా.
ఇంకా రేపు పొద్దున్నే వెళ్ళాలేమో నాట్లు వేయడానికి, వరి నారు వేయడానికి.
అవును, ఈరోజు నారు వీకినాం కదా, ఇంకా రేపు పొద్దున్న వెళ్ళి నాటేయాలి.
నారు వీకి పెట్టుకోరు. రేపు పొద్దున్న అంటే పొద్దున్న తొందరగా వెళ్ళాలి. తొందర అంటే పిల్లలు ఎన్ని గంటలకు పోతారు స్కూల్కి? ఎయిట్కి వెళ్తారు ఇంటి దగ్గర నుంచి. పిల్లల్ని ఎనిమిది గంటలకు స్కూల్కి పంపించేసి మనం వెంకనే చేనుకి వెళ్ళిపోవాలి. నారు కూడా వర్షం ఉంది కదా, నేను ఆయన నారు వారుస్తాము, మీరేమో ఇంకా నాట్లు ఎదురు.
అవును. సరే.
ఇంకెవరన్నా కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తారేమో మీ దగ్గరికి ఒకరిద్దరు నాట్లు వేసేటోళ్ళు, అదే కూలీల లెక్కల.
అవును.
నిన్న మొన్నటి వాళ్ళేమో గుత్తలకి ఇద్దామని మాట్లాడినాము, వాళ్ళు ఇంకా రాలేరు కాబట్టి ఇప్పుడు ఎవరన్నా కూళ్ళకు వస్తే ఒకరిద్దరు మీరు వాళ్ళు కలిసి చేస్తే ఒక టూ డేస్లోనూ అట్లా కంప్లీట్ చేసేస్తారు.
అవును. అవును, పొద్దున పిలవాలి వాళ్ళని.
తొందర తిని పడుకోవాలి, తొందర పొద్దున లేవాలి కాబట్టి తొందర తిని పడుకుంటే మార్నింగ్ లేచి ఇంకా మళ్ళీ చేనుకి వెళ్ళాలి. ఈ నా వరి నాట్లు అయిపోయినంత వరకు మనకు చాలా పని ఉంటుంది, అలసిపోతాం కూడా కదా.
అవును.
అట్లా తొందర తిని పడుకోవాలి అందుకోసమని. ఇంకా ఈరోజు మా వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.